ఎక్కడికి వెళ్తున్నా?
నేనా? చూడమ్మా, ఆ లక్ష్మీ తిరుపతికి కృషి చేస్తుంది కదా, కొద్దిగా భోజనం పడిందని తీసుకువెళ్తున్నాను.
అవునులే, మతం చేస్తా నా పురుగు చేస్తా, అది పురుగు చేస్తా. మంత్రగాడి మంత్రగాడు నువ్వు చెప్తున్న మాటలు వినలేదు అనుకుంటున్నావు ఏంటి?
ఏంటే
ఏమిటా అది పురుగు చేస్త కాదు, అంటదాని వ్యాధి, కుష్టి వ్యాధి, కుష్టి వ్యాధి. మన గృహంలో ఉందనుకో అసలు మేము ఉండం, అసలు మేము వెళ్ళిపోతున్నాం పొట్టు కాడికి.
ఏమి ఎక్కడికి వెళ్తారే? ఎక్కడికి ఎక్కడికి?
పక్కన బోల్సి ఆ మాట మాట్లాడామంటే ఆ దుష్టముండ గృహంలో అంటే మేము ఉన్నాం, మేము మొత్తం కలిసి దొడ్డుకాడు ఉంటాం.
అదేమిటే ఎక్కడికి వెళ్తారే? సుందరి వెళ్ళండి వెళ్ళండి.
వెళితే
ఆమె ఎదుర్కొన్నావే నా మేనగూడలి లక్ష్మీ తర్వాత రాకముందు మాకు తింటానికి తిండి కూడా లేదమ్మా. ఆ వచ్చిన తర్వాత కాస్త భోజనం భోంచేస్తున్నాం. చూడు తల్లి, ఇష్టమైతే గృహంలో కాపురం చేయండి, పుట్టిన వెళ్ళండి.
అవునులే, లేకుంటే ఓ చక్కెర ఓ చక్కెర ఆయన తగ్గింది ఇది. మన అత్తయ్య ఉంది తెలుసా, ఈ ఆరుగురు తోడుకోలు ఉప్పు నీళ్ళు మూసుకొని పోమంది.
ఏమంటుంది? అయ్యయ్యో,
ఈ కాపురం మాకు చేయలేమమ్మా, మా పుట్టలేకపోతున్నాం.
ఎక్కడికి వెళుతున్నా సుందరి?
ఏంటే
నీ వెళితే మేము ఉండిపోతాం, నేను కూడా వస్తున్నా.
నువ్వు కూడా వస్తావా అమ్మాయి?
ఈ చర్చ బాగువే, నీ గుణం కుదరా.
అది తీసుకోరమ్మా. ఇదిగో నేను చీపురు షార్ చేసుకొస్తున్నా, గొడుగు తెచ్చా ఇంట్లో వానొస్తే. నువ్వు కొక్కు తీసుకునిరా, ఎట్ట సంసారం జరిగిందో చూస్తా నేను.
పాప లక్ష్మీ తిరుపతికి పుష్టిమై వచ్చిందని ఆరుగురు తొడుకోలు కలిసి పుట్టిలకి వెళ్ళిపోతున్నారు. అత్తగారు భోజనం చేసుకుని వచ్చి, లక్ష్మి అమ్మా, ఏ తల్లి నీ కొరకు భోజనం తీసుకొచ్చానమ్మా. అవుతుంది మైక్ అబ్బాయి రాడు, నువ్వు మూతి పెట్టు. అవుతుంది
ఇందాక నాగా మూతి పెట్టుకున్నాను కదా.
ఏముంది ఇక్కడ?
అత్తయ్య, పాపిష్టి ప్రాణం ఒక్కసారి పోయినా బాగుండు అత్తయ్య.
పోనీవే, తేడా వదిలిపోద్ది.
రోజు రోజుకి ఎక్కువ. అత్తయ్య, ఈ వ్యాధిలో
ఏంటమ్మా?
ఈ వ్యాధిలో గోపయ్య బావ చూసి ఆయన భరింపగలను.
అవునే చూడమ్మా, నీ కుష్టివ్యాధి వచ్చిందని ఆరుగురు తోలు కలిసి పుట్టిలికి వెళ్ళిపోతున్నారు. కాస్త భోజనం భోంచేసి
నా మూలంగా ఆరుగురు కోడళ్ళు వెళ్ళిపోతున్నారు అత్తయ్య. ఏ జన్మలో ఏ పాపం చేశాను అత్తయ్య?
ఏమన్నా కానీ భోంచేయమ్మా,
అత్తయ్య, ఈ వ్యాధిలో గోపయ్య బావ చూసి ఆయన భరింపగలుగునా?
భోంచేవే.
ఓకేవా?
ఆయన వచ్చేంతవరకు
ఏమిటి ఏమని మేనగూడాలని గ్యాలజీ భోజనం పట్టిస్తుంది కదా. బాధ పెడతా కుష్టాన్ని మండ బ్రతని మండ కొలపిస్తూ మండ.
అత్తయ్య,
ఏంటి
నీ కాడికి
ఎళ్ళవి కుష్టాయముండా.
ముండా ముండా నన్ను అనుకత్తయ్యా, ముండ ముండాని నన్ను అనుకు తల్లే,
రామ రామ శ్రీరామ రామ
ముండ ముండాని నన్ను అనుకో అమ్మా.
రామ రామ శ్రీరామ రామ
ప్రాణనాథుడు గోపయ్య స్వామి,
ఓ రామ రామ శ్రీరామ రామ
మన్యభూమి మందయ్యనమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ముండ ముండాని దూషింపకమ్మా అత్తగారు.
పాహి రామ పట్టాభిరామ రామ రామ.
చేతులెత్తి దండం పెడతా, ముండా ముండని నన్ను అనకత్తయ్యా.
ఎళ్ళవి కుష్టాయముండా. అమ్మాయి సుందరి,
గోపయ్య స్వామి ఏ బంధువులు
సుందరమ్మా,
ఓ సకాయో ఓ సకాయో, ఏంది బండలు పలకదో? మన అత్తయ్య వస్తుంది కారణం. అలా గోతులో కూర్చో, అలా గోతులో కూర్చో, కనపడబాక.
సుందరి, సుందరి,
ఆ ఏమిటో
ఎక్కడికి వెళుతున్నారు?
మేము సగమే పలుకుతుంది.
అదేంటే ఎక్కడికి వెళుతున్నారే?
ఆ బాగున్నప్పుడు అందరూ పలుకుతారమ్మా, బాగోకపోతే సగమే పలికేది.
అబ్బా, ఏమి సుందరి,
ఏమిటా మా పుట్టలకు మేము వెళ్ళిపోతున్నాం.
సుందరి, పుట్టింటికి వెళతారా? అదేమిటి, మీరు పుట్టింటికి వెళ్ళిపోతే ఏడు వేళల్లో సేకరణ చేస్తారు, మీ భర్తలు కాపురాలు ఎవరు చేస్తారే?
ఏమోనమ్మా ఈ మాయగారి కాపురం లేకపోతే మా పుట్టలకు పోతే రోజుకు పన్నెండు స్థాపనలు చేసుకోవచ్చు.
సుందరి, అలాంటి మాటలు అనకూడదు. మన ఇంటి వెళదారా రావా?
రాను రానంటే రానంతే.
ఏంటి సుందరి? అబ్బా,
మన గృహంలో పెత్తనం నేను చేసేటట్టయితే వస్తా.
చూడమ్మా, నీ కర్మ నువ్వు గృహంలో పెత్తనం చేసి ఉన్నారు, అలానే చది అని వెళదారావే,
ఆ
వెళదారావే.
వెళదామా అత్తయ్య? అయితే ఆ గుత్తి బొడ్లో పెట్టు.
ఏంటి ఏంటి?
అదేనమ్మా తాళాలు గుట్టమ్మా.
సరేనమ్మా.
ఈ సౌత్ బాల్ ఎక్కువ అయిపోయిందిరా. ఏడ నా కొట్టుకాడు పడి సావక ఏడ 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 వస్తున్నావు. అనుభవం ఉంటే తెలిసింది. అందుకే పోలీసులకి ఈయనకి ఇద్దరికి కుక్క కలిసింది. ఏ కుచ్చముండా కురిచ్చముండా ఏంటనుకున్నావు? ఏ కురిచ్చముండా కురిచ్చాముండా పెచ్చాముండని తెలివిగా కురిచ్చముండా పండగ
ఏమ్మా ఈ రాత్రి నేను ఎక్కడికి వెళ్ళానమ్మా?
ఎక్కడికి వెళ్తావా? అలా కష్టాలు, ఆ కష్టాలు ఖాళీగా ఉన్నాయి. ఆ సల్లాన్ని ఇంటికాడ ఆడిన పడిసావు.
ఈ రాత్రి చీకట్లో నేను వెళ్ళలేను.
లేదు లేదు, కుష్ఠముండా భ్రష్టముండా తల్లిగా
అత్తయ్య,
అల్లరే.
అత్తయ్య, అత్తయ్య, నీవైనా చెప్పత్తయ్య, ఈ రాత్రి చీకట్లో శివరక్తం కారుకుంటూ నేను ఎలా వెళ్ళను అత్తయ్య?
నాదేమన్నది తల్లి, ఈ గృహ పెద్దతో సుందరమ్మకిచ్చానమ్మా. నేను కూడా దాని మాట వింటున్నా, దాన్ని బ్రతిలాడుతు
నీకైనా జాలి లేదు అత్తయ్య.
ఎళ్ళవే అమ్మా.
అత్తయ్య, అమ్మ సుందరి, నీ కాడి
ఏ మా కాడు పట్టుకుంటే నీ వ్యాధి మాకు రావాలన్నా, నీ అన్నీ మేము ఉండాలన్నా? హలో
సుందరమ్మ ఎందుకింత పగబోను కొంటివో?
ఏ
ఓ సుందరమ్మ ఎందుకింత పగబోనో
సీము రక్తం కారుకుంటూ నేను ఎట్లు అర్ధరాత్రి చీకటిలో, అర్ధరాత్రి చీకటిలో నేను ఎట్లు పోయేదా? అమ్మా, అమ్మా,
సుందరమ్మ ఎందుకింత
పగబోనా పాపభారం పెరగనమ్మ పగటి వేళ వెళ్ళదా?
పాప భారం పెరుగనమ్మ పగటి వేళ
అర్ధరాత్రి చీకటిలో, అర్ధరాత్రి చీకటిలో నేను ఎట్లు పోయేదా? అమ్మా, అమ్మా,
ఓ అత్తగారు ఎందుకింత పగబోనా
అమ్మా,
ఏమిటే?
అమ్మా, అమ్మా.
ఓ అత్తగారు ఎందుకింత పగబోన
ఓ అత్తయ్య, వృక్షంలో లోనికి వెళ్తుంది, వృక్షంలో లోనికి వెళ్తుంది చూడు. దాన్ని నడిలోకి మీకు గెట్టిస్తాను ఇప్పుడు. హలో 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 గోవిందా.
దేవుడు నాడా ఉంటే నిదురపోయాడా, దారుణాలు చూడలేక రాయిలాగా మారినాడా దేవుడు నాడా.
పాటకాని.
లోకాన బాధలన్నీ నీ కొరకు ఏకమాయే, లోకాన బాధలన్నీ నీ కొరకు ఏకమాయే. కష్టాలు చూసి ఆ, ఆ, కష్టాలు చూసి పండుగనే చేసుకున్నాయి దేవుడు నాడా. మారలేదు చందమామ, మారలేదు సూర్యకిరణం, మారలేదు చందమామ, మారలేదు సూర్యకిరణం. జగతిలోన మార్పులేదు. ఆ, ఆ, జగతిలోన మార్పులేదు, మనిషి వేళ మారిపోయే దేవుడు నాడా. నీతికేమి ఫలితము లేదు, స్వార్థానికి విజయము లేదు. నీతికేమి ఫలితము లేదు, స్వార్థానికి విజయము లేదు. తనలో సాగిరను ఆ, ఆ, తనలో సాగిరను వలపింక పోడు లోకం దేవుడు నాడా. ఉంటే నిదురపోయాడా దారుణాలు చూడలేక రాయిలాగా మారినాడా దేవుడు నాడా. ఏదే?
కుష్ఠమున్న బయటికి తరలించాము. కష్టాల్లో పడితే వస్తుంది యథముండ.
అవునే.
తలుపులు బంధించు, లోపలికి రానియద్దు. ఏమండి రండి.
ఈ రాత్రి వేళ రాజు మీదలు కనిపించి తలుపులు వేసుకుంటున్నారా అత్తయ్య? అవునులే అత్తయ్య, వ్యాధిలో ఉన్న నన్ను చూచి శ్రీనివాస్
శ్రీను గారండి, ఈపురు పాలవాసు.
చీపురుపాలెం వాస్తవులు రజకులు శ్రీనివాసరావు గారు అమ్మవారికి కుష్ఠవాసుల భోజనమునకు
అదేలేండి.
నూట ఇరవై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ తరిత వెళ్ళ కాపాడమని ప్రార్థన.
ఈ రాత్రి వేళ రాత్రి మీద గెంటించి తలుపులు వేస్తున్నారు అత్తయ్య.
అవును, బిడ్డలు కలిసి బిడ్డలు కలిసి
అవును అత్తయ్య, అలాగే వెళ్ళి మన కష్టంలో పడుకుంటాను. భర్త కోసమే బ్రతుకుతున్నట్టు వింటే ఇల్లాలు ఆ రాత్రి చీకట్లో దోగుకుంటూ దొళ్ళాడుకుంటూ
రామ శ్రీరామ రామ
రాజవీధిలో
ఓ రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
ఎవరో రాత్రి వీధిన పేరెంటల్లా కనిపిస్తున్నారు.
పేరెంటాలే మూడింటికి లేచి
లే అమ్మా, నేను మా కష్టం నాకు వెళ్ళలేకపోతున్నా. ఈ రాత్రి మీ పంచలో పడుకుని తెల్లవారిగానే మా కష్టాన్ని పెడతాను.
చూడమ్మా, పాపం నిన్ను చూస్తేనే ధ్యానిస్తుంది, నీ వ్యాధి చూస్తేనే కుష్ఠవాది. అలా శివరితే కరుతున్నది, దుర్గంధ వాసన వస్తుంది. మాకు కూడా తెలియదు, అందులో పిల్లలు కలదని మా వారు చూస్తే ఊరుకోరు. ఈ బదలు నేళ్ళమ్మా, ఇక్కడ ఖాళీగా ఉంటే ఈ రాత్రి పడుకుని రేపు ప్రొద్దున ఎక్కడికైనా
సగాలు మనిషి.
నీకైనా జాలి లేదా తల్లి?
వెళ్ళమ్మా.
అవును, వ్యాధిలో ఉన్న నన్ను చూసి ఎవరుండమంటున్నారు?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఏడు కొండలవాడా!
ఏముందా?
ఏ జన్మ ఏ జన్మలో చేసినటువంటి ఈ పాపం తల్లి. నాయన శ్రీనివాస, ప్రతి జీవికి బ్రహ్మవ్రాత వ్రాస్తారంటున్నారు. ఆ బ్రహ్మదేవుడే నలలాట ముందు ఈ కుష్టి వ్రాత వ్రాస్తాడు. ఓ బ్రహ్మదేవ, దేవదేవో బ్రహ్మదేవో దేవో దేవో రాజో దేవో
ఓ దేవ దేవ బ్రహ్మదేవా దేవో దేవా, ఆ దేవుడు ఎందునంటే అయ్యా దేవా
దేవుడా ఎందున్నావయ్యా రాజో దేవో దేవో.
ఓ దేవ దేవ బ్రహ్మదేవా దేవా దేవా, దేవుడు ఎందునంటే అయ్యా దేవా దేవా.
ఏమిటయ్యా ఈ రూపమయ్యో దేవో దేవో దేవుడా ఎందున్నావయ్యా రాజో దేవో దేవో
ఓ దేవ దేవ బ్రహ్మదేవా దేవా దేవా, దేవుడు ఎందునంటే అయ్యా దేవా దేవా.
దేవో దేవో.
ఓ దేవ దేవ బ్రహ్మదేవా దేవా దేవా, దేవుడు ఎందునంటే అయ్యా దేవా దేవా.
ఏడు వందల గోవులు కట్టేసి కష్టంలో చేరుకుంది రాత్రి వేళ.
ఆహా, అవును,
భర్త కోసం బ్రతుకుతున్నటువంటి విల్లాలు లక్ష్మీ తిరుపతమ్మ ఏడు వందలు గోవులు కట్టేసి కష్టం చూసి, గుంట మిట్ట పల్లంగి ఉన్న చూసి, ఈ కష్టంలో నేనెలా పడుకునగలనయ్యా, నేనెలా పడుకునగలను?
ఆహా, అవును, అయ్యో స్వామి,
ఆ గోవులు వేసే బ్రహ్మదంట్లు ఆ కష్టంలో వేసుకుని
ఆహా, వేసుకొని
భర్త కోసం బ్రతుకుతున్న భర్త కోసమే బ్రతుకుతున్నటువంటి అమ్మ లక్ష్మీ తిరుపతమ్మ శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తురాలు.
ఆహా, ఆహా, అవును, ఆహా.
బయట చెంగే కాపరిచనమ్మ.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ పాహి రామ పట్టాభిరామో రామ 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 రామో శ్రీరామ రామ రామ రామో శ్రీరామ రామ పాహి రామ పట్టాభిరామో రామ రామ.
ఏడ్చి ఏడ్చి నిద్రిస్తుందా కుదిరాదురు పాపమ్మ.
ఆహా.
చిన్ననాటి ఎత్తుకుని సాకినటువంటి ఆ దాసి పాపమ్మ నా తల్లి కనిపించలేదు.
పాపం.
ఈ దుర్మార్గ తోడుకోడు ఎక్కడికో చేర్చారు నా తిరుపతమ్మని.
ఆహా.
అది భోజనం తీసుకుని బయలుదేరి వచ్చింది. కష్టాలు దాపు కష్టంలో ఉన్నటువంటి ఆ తిరుపతి.